నారాయణుడు మరలా ఇట్లు పలికెను. మహానుభావుడగు నారదుడు సనాతన పురుషుడు. ఇతనిని బ్రహ్మ మానసపుత్రుడని చెప్పుదురు. ఒకసారి ఇతడు బ్రహ్మసభకు వెళ్ళెను. అచ్చట భగవంతుడగు అనంతుని ఆరాధించుచు ఆ స్వామి మహిమను గానము చేయసాగెను. ఆయన దర్శనము పొంది జగదుత్పత్తి స్థితి లయములకు హేతుభూతుడు, సత్వాది ప్రాకృతిక గుణములందు తన పనులు చేసుకొను దక్షతను పొందును. ఆయన రూపము అనంతము, అనాది. తాను అనేక విధములైన ప్రపంచాత్మక జగత్తును ధరించును. అట్టి భగవంతుడగు సంకర్షణుని రహస్యమును ఎవరైనా ఎట్లు తెలుసుకొనగలరు? ఆయనలో సదసత్వాత్మకము అనగా కార్యకారణభూతమైన సమస్త ప్రపంచము భాసమానమై ఉన్నది. స్వజనములను పర వశపరుచుకొనుటకు చేసిన ఆ స్వామి పరాక్రమము లీలామయము. దానినే మృగరాజగు సింహము అలవరుచుకొనెను. ఆ భగవంతునకు భగవంతుడగు సంకర్షణుడు మనలను అనుగ్రహించుచు మీ పరమశుద్ధ సాత్విక స్వరూపమును ధరించెను. ఎవరైనా దుఃఖితుడు పతనోన్ముఖుడైన వ్యక్తి అనాయాసముగా అపహాస రూపమున తాను వినిన ఆ స్వామి పేరు ఉచ్చరించినచో వాని పాపములన్నీయూ నశించును. అట్టి ఎడల భగవంతుడగు శేషుని వదలి ముముక్షువులు ఇతర దేవతలనెట్లు శరణు జొచ్చెదరు. భగవంతుడైన ఈ శేషునకు వెయ్యి మస్తకములు కలవు. అనంతుడగుట వలన ఆ స్వామికి అపార పరాక్రమము కలదని చెప్పుదురు. పర్వతములు, నదులు, సముద్రములు, సమస్త ప్రాణులతో సుశోభితమైన ఈ భూమండలమును ఈతడు తన ఒక మస్తకము మీదనే నిలిపి ఉన్నాడు. అది ధూళి యొక్క సూక్ష్మ కణముగా భాసించుచుండును. సహస్రజిహ్వుడైనను సమస్తమునందు వ్యాపించిన ఆ ప్రభువు ప్రభావమును వర్ణించలేడు. ఆ ప్రభువు సాటిలేని శక్తితో శోభిల్లుచుండును. భగవంతుడగు అనంతుని అనంత పరాక్రమమునకు అతిశయించిన గుణముల ప్రభావములకు హద్దులే ఉండవు. ఆయన రసాతలమునందు పరమ స్వతంత్రుడై విరాజిల్లుచుండును. చరాచర జగత్తు యొక్క స్థితి నిరాటంకముగా కొనసాగ కొనసాగవలెనను ఆకాంక్షతో ప్రభువు లీలగా ఈ పృథివిని ధరించును. మునివర, తమ తమ కర్మలకు అనుగుణముగా మానవులు ఉచ్చనీచ గతులను పొందుచుందురు. దీనినే కర్మ పరిపాలకమందురు. నీవు దానిని తెలుసుకొనగోరినచో నేను తెలుపుటకు సిద్ధముగా ఉన్నాను. ఈ ప్రసంగమును వినుము. అప్పుడు నారదుడు ఇట్లనెను, ప్రభు, మానవుల విచిత్రగతుల యథార్థ రహస్యమును నాకు దయతో తెలుపుడు అనెను. నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను, నారద, కర్మలొనరించు కర్త యొక్క శ్రద్ధకనుగుణముగానే వాని గతులు కూడా వేర్వేరుగా ఉండును. శ్రద్ధ యందు కూడా మూడు వే విధములైన భేదములుండును.
అందువలన వాటి ఫలములందు కూడా భిన్నత్వముండుట స్వాభావికము. కర్తయందు సాత్విక శ్రద్ధ ఉన్నచో కర్మఫలము సుఖప్రదమై సుఖప్రదమైన గతిని కలిగించును. రాజస శ్రద్ధ కష్టములను కలిగించు గతిని ఆపాదించును. తామస శ్రద్ధ ప్రభావము కర్తకు దుఃఖమును కలిగించును, అతనిని మూర్ఖునిగా చేయును. శ్రద్ధల తారతమ్యముల చేత ఫలమునందు కూడా వైచిత్రము దో ద్యోతకమగును. విప్రవర, మాయ అనాది. దీని ప్రభావమున చేయబడు కర్మలే గతులకు ఉత్పాదకములగును. ఈ గతులు వేల సంఖ్యలో ఉన్నవి. నారద, త్రిలోకములలో దక్షిణ దిశయందు అగ్నిష్వాత్తులు అను పేరుగల పితృగణములు ఇతర పితరులు కూడా నివసించెదరు. ఈ స్థలము పృథివికి క్రింద భాగమున, అతల లోకమునకు పై భాగమున కలదు. వీరు సత్వస్వరూపులు. సమాధి యందు సిద్ధులై వీరు తమ వంశజులకు శుభము కలుగవలయనని ఆకాంక్షించెదరు, ఆశీర్వదించెదరు. ఇచ్చటనే ఇతరులకు ప్రభువగు ప్రభువు భగవంతుడగు యమరాజు కూడా వసించును. తన కర్తవ్యమును సిద్ధింపచేయుటకు ఈతడు అనేక పురుషులను నియమించును. ఆ పురుషులు మరణించిన ప్రాణులను ఇచ్చటకు తీసుకొని వచ్చెదరు. భగవంతుని ఆదేశానుసారము దండ విధానమును అమలుపరచుట యమరాజు యొక్క ప్రధాన కర్తవ్యము. తన గుణములతో కూడి ఆయన జీవులను విచారించును. కర్మదోషములకు అనుగుణముగా ప్రాణులకు తగిన దండన విధించును. ఆ స్వామి పరమజ్ఞాని. తన గుణములను ఎల్లవేళలా సావధానులను చేయుచుండును. ఆయా స్థానములో నియమితులైన సమస్త గుణ గణములు ధర్మ రహస్యములను సంపూర్ణముగా ఎరిగిన వారే ఆ స్వామి ఆజ్ఞను నిరంతరము పాలించుచుందురు. నారద, నరకముల సంఖ్య ఇరవది ఒకటి అని చెప్పబడినది. కొందరు దీనిని ఇరవది ఎనిమిదిగా పరిగణింతురు. నేను వీటిని క్రమముగా వివరించెదను వినుము. ఇవి తామిశ్రమము తామిశ్రము అంధతామిశ్రము, రౌరవము, మహారౌరవము, కుంభీపాకము, కాలసూత్రము, అసిపత్రము, సూకరముఖము, అంధకూపము, కృమిభోజనము, సందంశ సందంశము, తప్తసూర్మి, వజ్రకంఠక వజ్రకంఠక శాల్మలి, వైతరణి, పుయోదము పూయోదము, ప్రాణరోధము, విసన విససనము, లాలాభక్షణము, సారమేయాదనము, అవీచి, అయఃపానము, క్షారకర్దమము, రక్షోదన భోజనము, శూలప్రోతము, దందసూకము, అవటారోధము, పర్యావర్తనము, సూచీముఖము. ఈ పేర్లు గల ఇరవై ఎనిమిది నరకయాతనలను అనుభవించు స్థానము ఇది అని కూడా చెప్పబడినది. ప్రాణులు తమ తమ కర్మలను బట్టి యాతనా శరీరములను పొంది ఆయా నరకములను పొందుటకు బాధ్యులు అగుదురు.